హాయ్ గైస్, ఈరోజైతే మనం గోల్కొండకు వచ్చాం. సో ఇది వచ్చేసి గోల్కొండ ఎంట్రన్స్ అనమాట. అయితే సికింద్రాబాద్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి గోల్కొండ రావటానికి దగ్గర దగ్గర ఉంది 16 కిలోమీటర్సే కానీ 1 అవర్ టైం పట్టింది గైస్. నిజంగా హైదరాబాద్ అబ్బో ఫుల్ ట్రాఫిక్. సో మామూలు ట్రాఫిక్ కాదు ఇక్కడైతే. సో ఇది వచ్చేసి టికెట్ కౌంటర్కి వెళ్తున్నాం. సో వెళ్ళి టికెట్స్ తీసుకొని తర్వాత లోపలికి వెళ్ళిపోదాం, చూద్దాం మరి లోపల ఎలాగుంటుందో. సో ఇది వచ్చేసి అవుట్ సైడ్ అపియరెన్స్ అనమాట. So you can see all the things clearly guys. So maximum try చేస్తాను మీకు క్లియర్గా చూపించడానికి, బట్ మీరు కూడా సపోర్ట్ చేయండి, మంచిగా లైక్ కొట్టండి, షేర్ చేయండి. సో మొత్తానికి అయితే లోపలికి వెళ్తున్నాం గాయస్, రండి చూద్దాం.
అయ్యా చూడు, అది ఎక్కొచ్చి.
ఇదిగోండి గాయస్, ఇవి టికెట్స్. సో మనం ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు లోపలికి, చూద్దాం. ఓ ఇంకా చాలా ఉంది గాయస్ లోపలికి. ఇదిగోండి దారి. సో తర్వాత పైకి వెళ్దాం, అంతలోకి ఇటు చూపిస్తాను చూడండి.
అవే డాడీ.
My goodness.
God, ఇది ఒక పక్క తీసాను, ఇటు తీసాను.
Daddy, daddy.
Hi guys, hi.
ఇక్కడ బాగా కనిపిస్తుంది ఫేస్.
పెద్ద పెద్దగా ఉన్నాయి మొత్తం. ఓ my God, ఎండ అయితే మామూలుగా లేదు గాయస్, ర్యాంప్ వేస్తుంది నిజంగా. వామ్మో ఏమంటారు బాబు, ఎండకు వచ్చాం గోల్కొండకి.
खाने पीने मीडियम से हिंदी में क्या
రాలేదు.
ఎందుకంటే గాయస్ Wesley స్కూల్కి అయితే రాడు కానీ ఇలాంటి వాటిని మటు బాగా వస్తాడు. మీ టీచర్ కొట్టిద్దిలే నాకు.
నేను ఎలా చేసుకున్నా?
అండి గాయస్ ఇంకా పైకి వెళ్దాం, పైకి వెళ్ళి చూద్దాం. సో గోల్కొండ అందాలు మీకోసం చూడండి చూడండి. మెట్లు అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి గాయస్. ఇంతకుముందే కట్టారు లేకపోతే ఇల్లు తర్వాత మన వాళ్ళు మళ్ళీ కట్టారు.
అబ్బో,
అబ్బో
ఎన్ని మెట్లు!
ఏంది ఎన్ని మెట్లు ఉన్నాయో. మొత్తానికి పైకి వచ్చాం గాయస్ ఆల్మోస్ట్. ఇక్కడ నుంచి మీకు కిందకి వ్యూ చూపిస్తా చూడండి.
అబ్బో, మనమే అక్కడ ఉంది, మనమేమో ఇక్కడ ఉన్నాం.
ఊరేయ్,
ఎదిగో గ్రూప్ నీళ్ళు కూడా ఎక్కుతున్నాడు.
అవునవును.
అదిగోండి గాయస్
కృపనిధి
చూడండి.
వామ్మో, ఇంత పెద్ద బిల్డింగ్స్ అన్ని,
చెప్పు.
ఇన్ని బిల్డింగ్స్ ఉన్నాయి. అక్కడేమో చెట్లు, ఇక్కడేమో బిల్డింగ్స్, అక్కడేమో కొండ.
అవును.
వెళ్ళేటప్పుడు రాళ్ళు కనిపించింది నా కొల్లు మీద పడినట్టు.
అవునవును.
దాని వల్ల అయ్యో చూడు,
ఇది మళ్ళీ పైకి వెళ్తున్నాం, చూద్దాం.
మనల్ని ఎత్తుకుంటారేమో, మనల్ని ఎత్తుకుంటారేమో.
ఓ ఇంకా ఉందిగా.
ఇంకా ఉంది,
అది అక్కడ మెయిన్ అక్కడ ఎక్కాలి.
ఓ ఇంకా ఉంది గాయస్, అదిగోండి అసలుది స్వామి.
నాయన ఇంతవరకు ఒక్క
ఆల్మోస్ట్ వచ్చేసింది.
అదా పైది గదేనా? ఇంకా ఉందా?
ఎక్కుతా కాబట్టి చెప్పే.
అవును. సో
ఇప్పుడైతే కొండ పైకి వచ్చేసాం, పక్షులు కూడా కనపడుతున్నాయి.
కొన్ని కొన్ని అయితే మనం నడవటానికి కోసం ఇదిగోండి ఇలాగా ఏర్పాటు చేశారు.
మట్టి ఉంటేనా జారిపోయే వాళ్ళమా?
మరి అవునవును, అందుకని.
ఇగో ఎంట్రన్స్ అదే. అబ్బో బిల్డింగ్స్ అది ఎంట్రన్స్ ఇదే.
ఎంట్రన్స్ అది అటు ఉందిలే, కానీ ఇంకొక వే అటు అందరు ఎక్కలేరు. సో మనకి వెస్లీ ఉన్నాడుగా, అందుకని మనం ఈ దారి నుంచి వెళ్తున్నాం అనమాట.